మనం ఈ వీడియోలో లగ్నం యొక్క బాధక స్థానం గురించి లేదా బాధకాధిపతి గురించి నేర్చుకోబోతున్నాం. అలాగే యోగా కారకుల గురించి కూడా నేర్చుకోబోతున్నాం. ఒకవేళ మీది మీన లగ్నం అనుకోండి, సో చర లగ్నం ఇక్కడ మనం చూసినట్లయితే చర స్థిర ద్విస్వభావ, ఇది మీకు తెలిసి ఉండాలి. సో ఇక్కడ చర లగ్నం అనుకుందాం ఇక్కడ. సో చర లగ్నానికి బాధక స్థానం వచ్చేసి పదకొండవ స్థానం, అంటే ఇక్కడ స్థిర రాశి అయింది. అలాగే ఇక్కడ చూసినట్లయితే స్థిర లగ్నం అనుకోండి, ఇక్కడ స్థిర లగ్నానికి బాధక స్థానం తొమ్మిదవ స్థానం, అంటే ఇక్కడ ఏడు ఎనిమిది తొమ్మిది ఇక్కడ చర రాశి అయింది ఈ విధంగా. అలాగే ద్విస్వభావ రాశిలోకి వచ్చేసి సెవెంత్ ఏడవ స్థానం, ఇక్కడ చూసినట్లయితే ద్విస్వభావ రాశి ఏడవ స్థానం, ఇక్కడ ద్విస్వభావ రాశికి ఏడవ స్థానం, ఈ విధంగా అన్నమాట. సో స్థిరకి చర, చరకి స్థిర, ఈ విధంగా చూసుకోవాలి. సో ఒకవేళ ఇక్కడ కర్కాటకం అనుకోండి, కర్కాటక లగ్నం చరరాశి అయింది, చర లగ్నం అయింది అనుకుందాం. సో చర లగ్నానికి బాధక స్థానం పదకొండవ స్థానం స్థిర, ఈ విధంగా పదకొండవ స్థానం, ఈ విధంగా బాధక స్థానం అవుతుంది, బాధకాధిపతి అవుతాడు. సో ఈ బాధకాధిపతి ఏ ఏ భావంలో ఉంటే అక్కడ బాధ అనేది కొద్దిగా ఉంటుందన్నమాట. ఆ దశ అంతర్దశను బట్టి చెప్పాల్సి ఉంటుంది. అలాగే యోగ కారకులు కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చర లగ్నానికి యో యోగ యోగాధిపతి ఇక్కడ ద్విస్వభావ రాశి ఆరు, అలాగే ఏడు తొమ్మిది పది, ఈ విధంగా చూడండి. ఇక్కడ ఇక్కడ చూసినట్లయితే చరకి చర, సో యోగ యోగ కారకమైన గ్రహం అని మనం చెప్పొచ్చు. అలాగే స్థిరకి రెండు ఆరు రెండు ఆరు పది, అలాగే ద్విస్వభావకి రెండు ఆరు పదకొండు, వీళ్ళు యోగ కారకులు, యోగ కారక స్థానాలు, ఈ విధంగా మనం చూడొచ్చు అన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిగతా గ్రహాల స్థితిగతులను బట్టి ప్రిడిక్షన్ అనేది ఇవ్వాలన్నమాట. వీళ్ళు ఏ నక్షత్రంలో ఉన్నారో అది కూడా చూడాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.